YS Jagan ఏం చదువుకున్నాడో, ఎక్కడ చదువుకున్నాడో ఇప్పటికీ రహస్యమే. అదొక చిదంబర రహస్యం. జగన్ తన జీవితంలో ఎప్పుడూ పరీక్షలు రాసి ఉండరు. అందుకే జంబ్లింగ్ అంటే అర్థం కావడం లేదు అని సీఎం చంద్రబాబు వ్యాఖ్యానించారు. 10వ తరగతి ప్రశ్నపత్రం లీకేజ్ వ్యవహారంపై చర్చ సందర్భంగా తొలుత సీఎం మాట్లాడారు. జగన్ ఎప్పుడూ పరీక్షలు రాసినట్లు లేదని, అందుకే ఎమ్మెల్యే సురేష్ చెప్తే తెలుసుకున్నారని ఎద్దేవా చేశారు. తాను ఏసీయూలో ఎంఏ ఎకనామిక్స్ చేశానని, పీపీహెచ్డీ ఎంఫిల్ చేశానని తెలిపారు జగన్. ఏ యూనివర్సిటీలో చదివారో తెలియదన్నారు. అయితే నీకు ఇంగ్లీష్ రాదంటూ విమర్శలు మాత్రం చేస్తారని ఎద్దేవా చేశారు. దీనికి జగన్ స్పందిస్తూ సీఎం మాదిరి వచ్చిరాని ఇంగ్లీష్ నేర్పే స్కూల్ నుంచి తాను రాలేదని, 10వ తరగతి వరకు బేగంపేటలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నానన్నారు. 10th inter డిగ్రీలో తాను ఫస్ట్ క్లాస్ విద్యార్థినేనని చెప్పారు. చంద్రబాబులా పీహెచ్డీ డిస్కంటిన్యూ చేయలేదని, ఎంఫిల్ చేయకుండానే చేసినట్టు చెప్పుకోవడం లేదన్నారు. చంద్రబాబు అంత దారుణంగా ఇంగ్లీష్ ఎవరూ మాట్లాడరని ఎద్దేవా చేశారు. తెలంగాణ మంత్రి కేటీఆర్ కూడా ఇదే విషయాన్ని ఓ సందర్భంలో ప్రస్తావించారని జగన్ గుర్తు చేశారు. 10వ తరగతి ప్రశ్నపత్రం లీకేజీని మాల్ ప్రాక్టీస్గా మార్చేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందని జగన్ ఆరోపించారు. మంత్రి నారాయణను కాపాడేందుకు చంద్రబాబు ప్రయత్నిస్తున్నారన్నారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.